ఫోన్లో వద్ద వాట్సాప్ చేయండి. ఆయనతో వాటిని పట్టుకుంటాం. ఆ పేపర్ లేదు దాంట్లో అది తీసుకుంటాను. అదే చూడ.
రెడ్డిపల్లి దగ్గర ఉండే బెటాలియన్లో విధులు నిర్వహిస్తున్నారు. ఆయన మీద మేము ఎస్పీ గారికి కంప్లైంట్ చేసి 4 నెలలైంది. ఎఫ్ఐఆర్ అయితే చేసినారు కానీ తర్వాత కేసు అయితే ముందుకు తీసుకెళ్ళలేదు. అక్కడ రాప్తాడు డిఎస్పీ గారు కూడా నిర్లక్ష్యం వహిస్తున్నారు. నాకు న్యాయం జరగడం లేదు. నేను ఒక గిరిజన మహిళను. నేను ఎంత పోరాడుతున్నా కానీ ఎస్పీల దగ్గరికి ఇప్పుడు ముగ్గురు ఎస్పీలు మారినారు. ముగ్గురు ఎస్పీలు కూడా నాకు న్యాయం చేయడం లేదు. మేము స్టడీ చేస్తాము, నీ ఫైల్ అంతా తీసుకొచ్చి అంటున్నారే కానీ మాకు ఇంతవరకు నాకు న్యాయం చేయలేదండి. అతను ఈ మధ్యనే మళ్ళీ ఇంటి దగ్గరికి వచ్చి నన్ను నానా రచ్చ చేసి మా ఇంటి దగ్గర నన్ను కొట్టి పెద్ద కొడవలు తీసుకొని వచ్చినాడు. నాకు చంపుతాను, నువ్వు కేసు వెనక్కి తీసుకొని పోతే ఎరికిలు దానా, మిమ్మల్ని ఊరు బయట పెట్టాలా, మేము ఊర్లో తెచ్చుకున్నందుకు మాకేం గౌరవిస్తున్నారు మీ ఎరికిలో అని చెప్పి కులం పేరు పెట్టి నా నాన్న నాన్న అవమానిస్తున్నాడు నన్ను ఘోరంగాను.
మీ భర్త ప్రూఫ్ ఏమక్క?
నా భర్త అనేదానికి నా దగ్గర పెళ్లి చేసుకున్న హెడ్డింగ్ కార్డు ఉంది. నాకు ఒక కొడుకున్నాడు. 14 సంవత్సరాలు నేను కాపురం చేసినాను. ఇళ్ళలో కాపురం చేసిన ఏరియాలన్నీ కూడా నాకు చెప్తారు సార్.
ఓకే.
ఒక గిరిజన సామాజిక వర్గానికి చెందినటువంటి సాకే అంజలి గారికి జరిగిన అన్యాయంపై పలుమార్లు ఫిర్యాదు చేస్తున్నా ఉద్యోగస్తుడు, సాటి ఉద్యోగస్తుడు అవ్వడం వల్ల పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నటువంటి AR SI బూర్గల చంద్రశేఖర్ గారిని పోలీస్ అధికారులే కాపాడే ప్రయత్నాలు చేస్తున్నారు. తనకు జరిగిన అన్యాయం పైన సెక్షన్ 376 ఆల్టర్ చేసినప్పటికీ అరెస్ట్ చేయకుండా ముద్దాయి బెయిలబుల్ సెక్షన్లపై హైకోర్టులో అరెస్ట్ చేయకూడదని ఆదేశాలు తెచ్చుకుంటే కేవలం 376 మీద కూడా అరెస్ట్ చేయకూడదని చెప్పి హైకోర్టు ఉత్తర్వులు ఇచ్చిందని చెప్పి పోలీస్ అధికారులు కల్లిబొల్లి మాటలు చెప్తున్నారు. కాబట్టి మేము చెప్పేది ఒక్కటే, ఒక గిరిజన మహిళ అవడం వల్లనే ఈరోజు అనంతపురం జిల్లాలో ఈమెకు న్యాయం జరగలేదని చెప్పి మేము భావిస్తున్నాం. ఇప్పటికీ ఇద్దరు ఎస్పీలు మారినారు, కేసు రిపోర్టు తెచ్చుకునే దాంట్లోనే ఉన్నారు. కానీ ఆమెకి న్యాయం చేసేటువంటి ఆలోచన అయితే ఏ అధికారి చేయడం లేదు. దీనిపైన ఇదే విధంగా పోలీసుల తీరు మారకుండా ఆమెకి న్యాయం చేయకుండా కాలయాపన చేస్తే వీరి యొక్క నిర్లక్ష్యంపై, వీరు చేస్తున్నటువంటి అన్యాయంపై రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ షెడ్యూల్ తెగుల కమిషన్ వారి దృష్టికి తీసుకెళ్లి బాధ్యులైనటువంటి అధికారులపైన మరియు ఈమెకు అన్యాయం చేసినటువంటి ముద్దాయి పైన చట్టపరమైన చర్యలు తీసుకునేంత వరకు మేము రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు చేయడానికైనా వెనకాడబోమని తెలియజేస్తున్నాం. కాబట్టి గౌరవ ఎస్పీ గారు ఒక గిరిజన మహిళకు జరిగిన అన్యాయం పైన స్పందించి ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని చెప్పి మేము కోరుతున్నాం. లేని పక్షంలో అతి త్వరలో విడతల వారీగా ఎస్పీ ఆఫీసును ముట్టడించైనా సరే మా హక్కులు మేము కాపాడుకునే విధంగా పోరాటాలు చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
మీ పేరు కాదు.
నా పేరు కోలా వీరాంజనేయులు. నేను Anantapuram sub division SC ST vigilance and monitoring committee member.
నా పేరు బండారు గుల్లాయప్ప, జై భీమరావు భారత్ పార్టీ సింగనమల మండల కన్వీనరు. మరి ఒక గిరిజన మహిళకి ఇంత అన్యాయం జరిగితే మరి డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? డిపార్ట్మెంట్ ఎన్నోసార్లు సిఐ గారికి కంప్లైంట్ ఇచ్చింది, డిఎస్పి దగ్గరికి ఎన్నోసార్లు తిరిగింది, పలుమార్లు తిరిగినా కూడా పట్టించుకోకుండా అట్లా నిర్లక్ష్యంగా వహిస్తున్నారు. ఎస్పీ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. మరి ఒక గిరిజన మహిళ అనేది చూడుకోకున్నట్ల మరి ఆమెని నిర్లక్ష్యం చేస్తూ మరి స్టేషన్ల చుట్టూ తిప్పుకుంటూ, అంటే ఒంటి మీద యూనిఫామ్ ఉంటే ఏమైనా చేయగలమన్న గర్వమా? మేము ఎస్పీ గారికి ఇది విన్నపం చేస్తున్నాము. దయచేసి ఒక మహిళ, మీరు కానీ ఒక మహిళ మేడం, మీరు దయచేసి ఆమెని కనికరించి మీరు ఆమె కేసుని మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి మీరు ఒక గిరిజన మహిళకి ఇంటిపైన కొడవలు తీసుకొని పోయి దాడి చేసినా కూడా దిక్కు లేదు అనే విధంగా వాళ్ళు ప్రవర్తిస్తున్నారు. మరి ఒంటి మీద కాకి బట్ట ఉంటే ఏమైనా చేయగలరా? దీన్ని మేము జై భీమరావు భారత్ పార్టీ నుంచి ఖండిస్తున్నాము. జై భీమ్, జై భారత్.
సాకే అంజలి గారికి మరి 14-15 ఏళ్ళ కింద చంద్రశేఖర్ అనే ఏఆర్ఎస్ఐ గారితో వివాహం జరిగింది. మరి ఆయన వదిలిపెట్టడం కూడా జరిగింది. దాని మీద ఈమె కేసులు కూడా పెట్టడం జరిగింది. ఈ కేసులన్నీ కూడా తక్షణం మరి విచారణ చేసి ఆ ముద్దాయికి శిక్ష పడేటట్లా చేసి గిరిజన మహిళ అయిన అక్కగారికి న్యాయం చేయాలని SC ST vigilance monitoring committee జిల్లా కమిటీ సభ్యుడిగా నేను డిమాండ్ చేస్తున్నా. దీని మీద వెంటనే తక్షణం న్యాయం చేయకపోతే విడతల వారీగా మరి ఎస్పీ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. గిరిజనులంటే ఈ జిల్లాలో చిన్న చూపు అయింది. వీటి మీద వెంటనే తక్షణమే మరి చర్యలు తీసుకొని ఆమెకి న్యాయం చేయాలని డిమాండ్ చేస్తున్నాం.